సుదర్శిని గారు, తర్వాత రమేష్ గౌడ్ గారు, మా సీనియర్ నాయకులు ఓం ప్రకాష్ గారు,
ఇంకో లైన్ వేద్దామా?
లేదన్న నిల్చుంటారు బ్యాక్ సైడ్. తర్వాత బాలచంద్ర అన్న గారు, తర్వాత పక్కా నాగరాజ్ అన్న గారు, అందరూ కూడా మంగేష్ అన్న గారు, మా ఓబీసీ జిల్లా అధ్యక్షులు మంగేష్ అన్న గారు, తేజన్న రండి అన్న. అంతే ఇంకా లాస్ట్ అయిపోయింది.
బాగానే ఎక్కడ పోయింది మరి? పిలవకపోతుంది.
దయచేసి తొందరగా పూర్తి చేసుకుందాం. అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం అనంతరం భోజన వ్యవస్థ కూడా ఉంది. అందరూ కూడా భోజనం చేసుకుని ఇక్కడ నుంచి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
బాగానే అన్నాడు, బాగానే రమ్మని.
కాదు, భానుప్రకాష్ని ఆర్కే శ్రీనివాస్ని ముందుకు రమ్మని చెప్పండి.
బానన్న పిలుస్తున్నారు.
వాళ్ళిద్దరిని లెమ్మని చెప్పండి. ఏంగా చేర్చి లేపుతాం కానీ రమ్మని చెప్పండి.
తదుపరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మన జిల్లా అధ్యక్షులు మల్లారెడ్డి గారిని కోరడం జరుగుతుంది.
ఎవరు మన బక్క నాగరాజు ఉన్నారు.
అదే చెప్తున్నాం. ఏది మైక్?
అందుకని లీడర్ చాలా పెద్ద పెద్ద సంఖ్య అయిపోయింది.
భానుప్రకాష్ గారు, ఆర్కే గారు, ప్లీజ్ మీరు స్టేజ్ మీదకి రండి.
శ్రావణ్ మల్లారెడ్డి రాదు
ఉన్నాయన్న,
ఉంటుంది కానీ మనం అంత కష్టం ఇట్లా
మీడియా మిత్రులకు నమస్కారం. భాను, ఆనంద్, భాను, తేజ ఇక్కడ రండి.
రమ్మని రాదు అట్లా ఉండి
ఉన్నాయి, చైర్స్ ఉన్నాయి, చైర్స్ ఉన్నాయి అన్న.
ఇక్కడ కుర్చీలే ఏం రాదు.
ఇటు ఖాళీగా ఉందన్న, కూర్చున్నాం, రౌండ్ వేసుకో కూర్చుంటారు.
మీడియా మిత్రులకు నమస్కారం.
ఇక్కడ రెండేవా? ఇక్కడ ఇంకోటి.
ఈటల రాజేందర్ గారు మన యొక్క మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైనప్పటి నుంచి మరి ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా మల్కాజ్గిరి, అల్వాల్, బొల్లారం, అదేవిధంగా నిజామాబాద్ రైల్వే లైన్ వెంబడి ఉన్నటువంటి గ్రామాలు గౌడవెల్లి కావచ్చు, గుండ్లపోచంపల్లి, గిర్మాపూర్, మేడ్చల్, డబీర్పూర్, ఈ ప్రాంత ప్రజలకు కాదు, ఆ రూట్లలో వెళ్ళేటటువంటి మరి ప్రజలందరూ కూడా దశాబ్దాలుగా ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎప్పుడా ఈ అండర్ పాస్లు కానీ లేకపోతే ఉన్నటువంటి అండర్ పాస్ వెడల్పు విషయంలో కానీ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ మరి ఇన్నాళ్లకు మన యొక్క కళ నెరవేర్చేటటువంటి అవకాశం వచ్చింది. మరి మొన్ననే అల్వాల్ సంబంధించినటువంటి యొక్క అండర్ పాస్ ఇనాగ్రేషన్ కూడా, ఫౌండేషన్ కూడా వేయడం జరిగింది. మళ్ళీ రేపు ఉదయం నేరేడ్మెట్ రైల్వే స్టేషన్ వద్ద ఈ యొక్క రెండు కార్యక్రమాలతో పాటు ఇంకా అనేక రైల్వేకి సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టుల యొక్క ఫౌండేషన్ కానీ ఇనాగ్రేషన్ కానీ చేయడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్రవణ్ అందరు ఇంట్రొడక్షన్ ఇస్తాడు. లీడర్లందరూ
కార్పొరేటర్ శ్రవణ్ గారు ఒకసారి అందరినీ పరిచయం చేస్తారు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు పిలిచిన వెంటనే చాలా షార్ట్ టైంలో వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, కాలనీ వాసులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ ప్రెస్ మీట్ లో మన అందరి ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా మరి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు శ్రీ ఎస్ మల్లారెడ్డి గారు, కార్పొరేటర్లు శ్రీ కాన్యం రాజలక్ష్మి గారు, మీనా ఉపేందర్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ వికే మహేష్ గారు, సీనియర్ నాయకులు వడ్డే సుబ్బారావు గారు, ఇటు పక్కన భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మరి వాసంశెట్టి శ్రీనివాస్ గారు, BJP అధికార ప్రతినిధి జిల్లా ఉడత నవీన్ గారు, బాలచందర్ గారు, భానుప్రకాష్ గారు, భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర మాజీ అధ్యక్షులు, అదేవిధంగా డివిజన్ ప్రెసిడెంట్లు లక్ష్మణ్ గారు, శ్రీకాంత్ గారు, నందు గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు మా dynamic fire brand leader Prasanna గారు, మా అక్క సుదర్శన్ అక్క, గోపురమణారెడ్డి గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు మాణిక్ రెడ్డి గారు, అదేవిధంగా నందు గారు, అంజలి గారు, మురళి గారు, ప్రతి ఒక్కరు కూడా ఓం గారు,
4 o'clock 4 o'clock మళ్ళా అక్కడ కూర్చున్న కూడా పేరు చెప్పరా,
వేదిక ముందు కూర్చున్నటువంటి
పెద్ద నాయకుల పేరు చెప్పరా.
రంగేష్ గారు, అదేవిధంగా ధనరాజ్ గారు, ఇంకా ధనుంజయ్ గారు, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరుకి ఎవరైనా మర్చిపోయింటే కూడా తిట్టద్దు, ఎందుకంటే ప్రెస్ మీట్ కూడా స్టార్ట్ చేయాలి కాబట్టి.
ఆనంద్ గౌలికర్, ఆనంద్ గౌలి,
మైపాలు
మహిపాల్ గారు,
నగేష్ ఉన్నాడు.
ఆర్కే శ్రీనివాస్ గారు, అదేవిధంగా రమేష్ గారు, వర్మ గారు, ధనరాజ్ గారు, బక్క నాగరాజ్ గారు చెప్పిన ఆదిత్య గారు డివిజన్ ప్రెసిడెంట్ గారు వచ్చారు, మోహన్ గారు, వరిమోహన్ రెడ్డి గారు వచ్చారు. అదే సీనియర్ నాయకులు మాజీ కౌన్సిలర్ గౌలికర్ ఆనంద్ గారు, అదేవిధంగా ఇంకెవరున్నారన్న చెప్పిన వాళ్ళు సాయి సురేష్, ప్రతి ఒక్కరు కూడా అందరు ఉన్నారు. మా వారణాసి కృష్ణ, ప్రతి ఒక్కరు కూడా సచిన్ గారికి, ప్రతి ఒక్కరు కూడా స్వాగతం సుస్వాగతం. అయితే ఈ ప్రెస్ మీట్ లో ఈటల రాజేందర్ గారు మనందరం కూడా కొన్ని విషయాలపైన చాలా క్లారిటీగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నారు.
ఈ కాలనీ అసోసియేషన్.
అందుకనే ఈ ప్రెస్ మీట్ ని అరేంజ్ చేయడం జరిగింది. ఈటల రాజేందర్ గారికి మైక్ ఇవ్వడం జరుగుతుంది.
మైక్ అవసరమా?
మైక్ మీకు వాయిస్ ఎట్లుందా? మీకు ఓకేనా? పెట్టాలా మైక్? పెట్టాలా వద్దా? తీసేయాలా? రైట్.
ఫోన్లన్నీ సైలెంట్లో కూడా పెట్టుకుంటారు.
మా మల్కాజ్గిరి ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉమ్మడిగా చేపట్టే ప్రాజెక్టులు రైల్వే ప్రాజెక్టులు. ఇప్పుడు ఏమవుతుంది, ఇది మాది రికార్డ్ అవుతుంది, మీకు పంపిస్తా. మీ అన్నీ ఉన్నాయి కదా, మాది క్లారిటీతో ఉండేటువంటి రికార్డు ఉంటుంది, మాది పంపిస్తా అందరికీ, మీకు ఇబ్బంది లేదు. ఇది రికార్డ్ చేస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ ఉమ్మడి జాబితాలో ఉన్న ఉమ్మడి డబ్బులతో కన్స్ట్రక్ట్ అయిన ప్రాజెక్టులు కాబట్టి ఈ కోఆర్డినేషన్ చక్కగా లేక, కోఆపరేషన్ చక్కగా లేక నత్తనడక నడిచేది. ఇవాళ బొల్లారం మార్కెట్లో అక్కడ ఒక ఫ్లైఓవర్ కావాలని చెప్పి సంవత్సరాల తరబడి దరఖాస్తు చేసుకుంటే 1993లో శాంక్షన్ అయింది. 1993 దానికి భూమి అక్వైజేషన్ కూడా జరిగిపోయింది. కానీ ఇప్పటిదాకా అది కాలే. అంటే 30 ఏళ్ళు గడిచిపోయినప్పటికి కూడా అక్కడ ఒక ఆర్ఓబి కట్టలేకపోయింది. ఇక్కడ వాజ్పేయి నగర్ నాకు తెలిసి గతంలో ఏ మంత్రులు ఉన్నారో కానీ శిలాఫలకం వేసిండ్రు, ఇవాళకి కూడా తట్టడి మట్టి తీయలేదు, పని కాలే. అంటే దీన్ని బట్టి అర్థం కావాలి, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంత శ్రద్ధతో ఈ ప్రాజెక్టులు అమలు చేసుకుంటుందో మనకు అర్థం కావాలి. ఈ మధ్య కాలంలో మోడీ గారి ప్రభుత్వం ఈ రైల్వే ప్రాజెక్టులు సత్వరం అమలు కావాలి, ప్రజలకు ఇబ్బంది అవుతున్నటువంటి కాన్సెప్ట్తో 100కు 100% రైల్వే డిపార్ట్మెంటే డబ్బులు ఖర్చు పెట్టి ఈ బ్రిడ్జిలు నిర్మాణం చేయాలి. గతంలో ఉన్న రైల్వే స్టేషన్లు ఏవైతున్నాయో 10 లక్షలు, 5 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్లు శాంక్షన్ చేస్తే సున్నమేడ అనుకున్నాం, రిపేర్లకే సరిపోతున్నాయని చెప్పి వారు భావించి ఈ డిపార్ట్మెంట్లో ఒక రెవల్యూషనరీ చేంజ్ తీసుకొచ్చిండు. దాని పేరిటనే అమృత రైల్వే స్టేషన్లు. ఇలా అమృత రైల్వే స్టేషన్ల కింద మల్కాయి రైల్వే స్టేషన్ కావచ్చు, మేడ్చల్ రైల్వే స్టేషన్ కావచ్చు, సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి లాంటి రైల్వే స్టేషన్లు కావచ్చు, మొన్న మనం ఓపెన్ చేసుకున్న చెర్లపల్లి రైల్వే స్టేషన్ కావచ్చు.
చెర్లపల్లి లాంటి రైల్వే స్టేషన్లు ఎయిర్పోర్ట్లను తలపించే పద్ధతులు నిర్మాణం అయినాయి, మీకు తెలుసు. అట్లా కేంద్రం నరేంద్ర మోడీ గారు ప్రొయాక్టివ్గా పాజిటివ్ ఉన్నారు కాబట్టి అది సాధ్యమైంది. మేము ఇక్కడ గెలిచిన తర్వాత, పార్లమెంట్లో గెలిచిన తర్వాత నేను సౌత్ ఇండియా రైల్వే కమిటీ ఉంటుంది, ఈ సౌత్ సెంట్రల్ రైల్వే కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో కొంతమంది ఎంపీలు కూడా మెంబర్లుగా ఉంటారు. దాన్ని నేను కూడా ఒక మెంబర్ని వేయించుకున్నాను నేను ఇది. ఎందుకంటే మల్కాజిగిరి పార్లమెంటు రైల్వే లైన్ల అల్లికల ఏరియా కాబట్టి అనేక రకాల రైల్వే ఆఫీసులు కావచ్చు, రైల్వే ఆస్తులు కావచ్చు ఇక్కడే ఉన్నాయి కాబట్టి దీన్ని సెట్ చేసుకోవాలి, ఇబ్బందుల నుంచి బయటపడాలని చెప్పి నేను స్వయంగా అలా మెంబర్ని కూడా అయినా. ఇప్పుడు సౌత్ సెంట్రల్ రైల్వే ఆ కమిటీ అయితే ఉందో కమిటీకి నేను కూడా మెంబర్ని. పార్లమెంట్లో కూడా 2-3 సార్లు దీని మీద మాట్లాడడం కూడా జరిగింది. ఇవాళ గతంలో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పే కాన్సెప్ట్తో భాగంగా మా దగ్గర గిరిమాపురం అని ఉంటుంది మేడ్చల్ దగ్గర, ఎప్పుడో నత్తనడక నడితే దాన్ని ఇప్పుడు పూర్తి చేసుకున్నాం. దాన్ని కూడా రేపో మాపో ప్రజలకు అంకితం చేయబోతున్నాం. అటు నుంచి వస్తే గౌడవెల్లి అని ఉండదు, గౌడవెల్లి కూడా ఎప్పుడో రండి సొంత దా అమ్మ ముందుకేసుకో, గౌడవెల్లిలో ఎప్పుడో శాంక్షన్ అయింది కానీ పని కాలే. ట్రాన్స్ఫార్మర్ షిఫ్ట్ కాక, ఎక్స్ట్రా ఫండ్స్ ఇవ్వలేక షిఫ్ట్ కాకపోతే దాన్ని కూడా జూన్ మాసాన్ని, ఈ సంవత్సరం జూన్కి దాన్ని పూర్తి చేసి దాన్ని కూడా అంకితం చేయబోతున్నాం. అటుపక్కెళ్ళి వస్తే గౌడవెల్లి అనే రైల్వే స్టేషన్ ఉంటుంది. గౌడవెల్లిలో కూడా అక్కడ ఒక ఆర్యూబీ కట్టాలని చెప్పి ప్రతిపాదిస్తే ఇంతదా కాలే. ఇవాళ దానికి కూడా ఉన్న అడ్రస్ అన్ని కూడా తీసేయించి దాన్ని కూడా ఈ సంవత్సరం లోపు 2026 లోపు గౌడవెల్లి అండర్ బ్రిడ్జిని కూడా 4 లేన్ అండర్ బ్రిడ్జి కట్టబోతున్నాం. అక్కంచెల్లి రాగానే మళ్ళీ గుండ్లపోచంపల్లి కూడా అదే పద్ధతి. ఇవాళ ఆ గుండ్లపోచంపల్లిలో కూడా సింగిల్ వెంట్ సరిపోదని నగరం చాలా విస్తరిస్తుంది కాబట్టి, చాలా వేగంగా విస్తరిస్తుంది కాబట్టి, జనాభా పెరిగిపోతుంది కాబట్టి మళ్ళీ చిన్న చిన్న సరిపోని చెప్పి గుండ్లపోచంపల్లిలో కూడా 4 లేన్ ఆర్యూబీ కన్స్ట్రక్షన్ కోసం సింగిల్ లేన్ కాకుండా 4 లేన్ కోసం పెట్టినాం. అది కూడా ఈ 6 నెలల్లో కంప్లీట్ కాబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఒక 600 గజాల జాగా అక్కరుంది, మీరు అక్వైర్ చేసి ఏమంటే కూడా చేయకపోతే చివరికి ల్యాండ్ అక్వైరేషన్ కూడా రైల్వే డిపార్ట్మెంట్ డబ్బులు పే చేసి గుండ్లపోచంపల్లి దాన్ని కూడా పూర్తి చేయబోతున్నాం.
అదేవిధంగా అక్కడి చేస్తే మళ్ళీ గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ అని మీకు తెలిసి ఇప్పుడు జిహెచ్ఎంసీ కలిసింది. వాళ్ళకి ఎప్పుడో చిరకాల కోరిక, మా విక్రమ్రెడ్డి గారు ఊరికే తిరుగుతూ ఉంటాడు, అన్న ఇది కావాలి ఇది కావాలని. అక్కడ కూడా ఒక కొత్త ఆర్యుబి శాంక్షన్ చేసుకున్నాం. ఇవాళ తుర్కపల్లి అని రైల్వే గేట్ ఉండే, ఎప్పుడు ఇబ్బంది ఉంటుండే, దాన్ని కూడా ఆల్రెడీ భూమి పూజ చేసుకున్నాం, పని మొదలైంది. ఈ సంవత్సరం లోపు అది కూడా కంప్లీట్ చేసుకోబోతున్నాం. అటు నుంచి వస్తే జనప్రియ మచ్చబొల్లారం మీకు తెలుసు, ఎప్పుడు సిగ్నల్ ఉంటే అటొక సిగ్నల్ ఇటొక సిగ్నల్ ఉంటుంది, పోవాలి. అది రెండు నేషనల్ హైవేస్ని కలిపేది. ఇవాళ రాజీవ్ రహదారి కొంపల్లి హైవేని కలిపేటువంటిది కాబట్టి సింగిల్ వెంట్ ఉంటే జనరల్గా రైల్వే డిపార్ట్మెంట్ సింగిల్ వెంట్ ఉన్న కాడ మళ్ళా ఇంకొక వెంట్ కోసం పర్మిషన్ ఇయ్యదు, కానీ స్పెషల్ కేసు కింద దాన్ని కూడా తీసుకొచ్చినాం. అట్లనే లయోలా కాలేజ్ ఉంటుంది మీకు. లయోలా కాలేజ్ దగ్గర సుచిత్ర ఉంటుంది, లయోలా కాలేజ్ దగ్గర కళ్ళు కాంపౌండ్ దగ్గర ఒకటి ఉంటుంది. సుచిత్ర దగ్గర కూడా 4 లేన్ ఉన్నది ఇప్పటికే, దాన్ని 6 లేన్గా మార్చేటువంటి ప్రక్రియ కూడా ఆల్రెడీ ప్రతిపాదన పంపించినాం. అదేవిధంగా ఓల్డ్ అల్వాల్, దాన్ని వెంకటాపురం నుంచి పోయేది ఓల్డ్ అల్వాల్, అదేవిధంగా లయోలా కాలేజ్ కళ్ళు కాంపౌండ్ దిక్కు, అక్కడ రెండు, ఒకటేమో ఆర్ఓబి ఒకటేమో ఆర్యూబి కూడా ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఇవన్నీ కూడా టెండర్లు అయిపోయి రేపు భూమి పూజ చేసే దాంట్లో ఇవన్నీ బయటకు వస్తూ ఉంటాయి. మీకు ఇక్కడ తెలుసు, ఇక్కడ ఈ ఏరియాలో ఒక 6-7 ఉన్నాయి. షఫీల్ కూడా ఉంది, వాజ్పేయి నగర్ది ఉంది, అదేవిధంగా వినాయక నగర్ది ఉంది, తర్వాత మౌలాలి దిక్కు పోతుంటే ఉప్పర్ కూడా ఉన్నది. అనేక సంవత్సరాలుగా డిమాండ్ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక రైల్వే స్టేషన్ కోసం డిమాండ్ ఉన్నది. ఇట్లా అనేకం ఉన్నాయి, కానీ ఏ ఒక్కటి కూడా ఇంతవరకు కాలే. రేపు 27వ తారీఖు నాడు మార్నింగ్ రేపు 11 గంటలకు నేనే రైల్వే మంత్రి గారిని కలిసి, అయ్యా మీరు రావాలి, ఇది భూమి పూజ చేయాలి, ఇది పని మొదలు పెట్టాలంటే సంవత్సరాలు గడుస్తూ ఉంది, ఇప్పటికే ప్రజలకు బాగా ఇబ్బంది పడుతూ ఉంది, అక్కడ శిలాఫలకాలకు పిండాలు పెట్టిపోతున్నారు, మనకు ఆ పరిస్థితి ఉండొద్దు అని చెప్పి వారు వచ్చేస్తే వారు పర్మిషన్ ఇచ్చిండ్రు, మీరు చేసుకోండి, మీ లోకల్గా ఉన్న కార్పొరేటర్లు కావచ్చు, ఎమ్మెల్యేతో కావచ్చు, మీరు చేసుకోమంటే రేపు షఫీల్గూడ ఆర్యూబి ఎల్హెచ్ఎస్ ఒకటి, తర్వాత వాజ్పేయి నగర్ దగ్గర ఆర్యుబి ఫుల్ ఫ్లెడ్జ్ ఆర్యుబి, ఈ రెండింటికి రేపు భూమి పూజ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కాకతీయ నగర్ దిక్కుపోయేటువంటి వారి డివిజన్కి పోతుంది కాకతీయ నగర్కి. ఈ
వస్తుంది కాకతీయ నగర్,
కాకతీయ నగర్ సంబంధించి, అదేవిధంగా
వినాయక్ నగర్ సంబంధించి
గౌతమ్ నగర్ ఒకటి, ఇంతకుముందు చెప్పిన ఉప్పర్ కూడా ఒకటి, చంద్రగిరి కాలనీలో కూడా ఒక వెంట కోసం ఒకటి, ఆనందబాగ్ రైల్వే స్టేషన్ స్టాప్ ఒకటి.
వినాయక్ నగర్.
ఇవన్నీ కూడా తప్పకుండా అంటే ఇప్పటికే 3 సార్లు రాష్ట్ర ప్రభుత్వ అధికారులను నేనే రైల్వే ఆఫీస్కి పిలిపించి రైల్వే డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసి, మీరు రూపాయి ఇచ్చే లేదా, మీరు రూపాయి ఖర్చు పెట్టే లేదు, మీరు పర్మిషన్లు ఇస్తే చాలని చెప్పి వాళ్ళకి కన్విన్స్ చేసి ఇవన్నీ కూడా పైప్ లైన్లో ఉన్నాయి. కానీ ఇవాళ కొద్దిమంది వ్యక్తులు ఏమో కూట్ల తీయరా రాయి తీయలేనోడు ఎట్లా రాయి తీసినట్టుగా రకరకాల మాట్లాడుతున్నారు. అట్లాంటి వాళ్ళ గురించి మేము పట్టించుకోదలుచుకోలేదు. ఇవాళ ముమ్మాటికి రైల్వే ప్రాజెక్టులు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, మా అశ్విని వైష్ణవ్ గారి నాయకత్వంలో దేశం మొత్తంలో, not only in Telangana, దేశం మొత్తంలో రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉంది. మనం సంకుచితంగా వ్యవహరించద్దు, ఎవరికి ఇబ్బంది జరిగినా కూడా మంచిది కాదంటువంటి భావనతోటి ఇవాళ వారు ల్యాండ్ అక్వేషన్ కావచ్చు, 100% రాష్ట్ర ప్రభుత్వం నిధులు లేకపోయినా రైల్వే డిపార్ట్మెంట్ నిధులతోటి చాలా ఫాస్ట్గా పనిచేసే దాంతో ఇవాళ నిర్ణయం తీసుకొని పోతూ ఉంది. మేము మా గౌరవ కార్పొరేటర్లు కూడా, మా రాజలక్ష్మి గారు, సునీతమ్మ, అదేవిధంగా మా విక్రమ్ రెడ్డి గారు, తర్వాత మా శ్రావణ్, మా మీనా, మేమందరం అనేక సార్లు ఇప్పటికే రైల్వే డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో పని జరగాల. మాకు ఈ సోషల్ మీడియా కాలం కాదు, మేము సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుని సంబరపట్టడం కాదు. మేము పని జరిగితే ఆ పని ద్వారా ప్రజలకు కొంత లాభం జరిగితే మేము సంతోషపడడం తప్ప ఈ పేపర్లలో రాయించుకొని ఇది చేసుకొని షోపుటపగలం కాదు. కాబట్టి రేపు ఈ జరిగేటువంటి కార్యక్రమానికి, ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమానికి వాజ్పేయి నగర్ దగ్గర జరిగేటువంటి ఆ మీటింగ్, షఫీల్ కూడా వాజ్పేయి నగర్ రెండింటికి సంబంధించిన అక్కడనే శిలాఫలకాలు పెట్టుకొని చేసుకుంటాం కాబట్టి అది అఫీషియల్ ప్రోగ్రామ్. దానికి నాకే పర్మిషన్ ఇచ్చింది కాబట్టి నేను ఇక్కడ లోకల్ పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర ప్రభుత్వ ప్రతినిధిగా నేను దాన్ని నా చేతుల మీదుగా దాన్ని భూమి పూజ చేయబోతున్నాం. దానికి అతిథులుగా మేము ఎమ్మెల్యే గారిని కూడా పిలిచినాం, లోకల్ ఎమ్మెల్యే గారిని. అదేవిధంగా మా ముగ్గురు కార్పొరేటర్లు వస్తారు, మీనా గారు వస్తారు, రాజ్యలక్ష్మి గారు వస్తారు, శ్రవణ్ వస్తారు, మా సునీతమ్మ పక్కకే ఉంది కాబట్టి అంతా అఫీషియల్గా ఈ ప్రోగ్రాం జరగబోతుంది. కాబట్టి కాలనీ పెద్దలు కావచ్చు, సమాజ శ్రేయస్సును కోరేటువంటి వాళ్ళు కావచ్చు, రాజకీయాలకు అతీతంగా తరలి రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ఎంపీ గారు, ఈ 2 సంవత్సరాలు మీరు ఎంపీగా అయిన తర్వాత అంటే
మళ్ళీ అప్పుడు ఎలక్షన్లో ప్రెస్ మీట్ మళ్ళీ ఫస్ట్ టైం ఇదే అంటున్నారు.
అవును,
మల్కాజ్గిరిలో ప్రెస్ మీట్
2 months back పెట్టారు, మీరు రాలేదు.
ఓకే,
తక్కువ అంటే నీకు అర్థం కావాలి అంటే నేను ఎంత గరీబ్
అన్నా అన్నా అయితే ఈ ఒక మీరు ఎన్నికైన తర్వాత మల్కాజిగిరి నియోజకవర్గం సంబంధించి నిర్దిష్టంగా పూర్తి చేసిన వర్క్ ఏదైనా ఉందా?
చాలా ఉన్నాయి అవన్నీ చిన్న చిన్నవి, 10 కోట్లు, 5 కోట్లు, 4 కోట్లు ఇట్లాంటివి ఉన్నాయి.
దగ్గర
కానీ ఇవాళ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, రైల్వే ప్రాజెక్టులు మినిమం 3 to 5 years, railway ప్రాజెక్టులు మినిమం 3 to 5 years ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉంటే వెంట వెంటనే అయిపోతుంటాయి. కాకపోతే ఏంటంటే ఈ పనిచేసిన వాళ్ళకు డబ్బులు రావట్లేదు అనేటువంటి భయంతో టెండర్లకు కూడా ఎవరు రాని పరిస్థితి ఉన్నది, సకాలంలో పనిచేయని పరిస్థితి తప్ప ఇవాళ. లేకపోతే మా గౌరవ కార్పొరేటర్లు ఇక్కడ నలుగురు మా వాళ్ళే ఉన్నారు కాబట్టి దాదాపు ఈ 2 సంవత్సర కాలంలో అనేక రకాల వర్క్ చేసిండ్రు, వాళ్ళ దగ్గర ఆ డేటా ఉంటుంది. నేను స్వయంగా ఒక ఎంపీనై ఉండి కూడా మనకి రెండే రెండు పనులు ఉంటాయి. ఒకటి రాష్ట్ర ప్రభుత్వం, రెండు కేంద్ర ప్రభుత్వం. కేంద్రం ద్వారా వచ్చేది కేవలం ఈ రైల్వేసు, నేషనల్ హైవేసు. నేను వచ్చిన తర్వాత ఒక 3 ప్రాజెక్టులకు ప్రతిపాదన పెట్టినా. ఒకటి బాల్నగర్ నుంచి నర్సాపూర్ రోడ్డుకి, అది స్టేట్ హైవే ఉంది, నేషనల్ హైవే తీసుకొని ఒక ఎక్స్ప్రెస్ కారిడార్ నిర్మించాలని చెప్పి, పీవీ ఎక్స్ప్రెస్ ఎట్లయితే ఉందో మెహదీపట్నం తీసుకు అట్లాంటి ఎక్స్ప్రెస్ లైన్ నిర్మించాలని చెప్పి ఒక ప్రతిపాదన నడుస్తుంది. ఎల్బీ నగర్ నుంచి వెళ్ళి తుర్కయంజాల దిక్కు నారాయణ సార్ రోడ్లో కూడా అదొకటి నడుస్తూ ఉంది. ఒకటి ఎల్బీ నగర్ నుంచి వెళ్ళి హయాత్ నగర్ దాకా 550 కోట్ల రూపాయలతోటి ఒక ఎలివేటెడ్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయించాం. ఎలివేటెడ్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేసాం. ఇట్లా ఉన్నాయి. ఇవాళ మేము దీన్ని కూడా ఇక్కడ సికింద్రాబాద్ జూబ్లీ నుంచి మొదలుపెట్టి షామీర్పేట వరకు, అదేవిధంగా ఎల్బీ నగర్ నుంచి హయాత్ నగర్ వరకు ఈ రెండు లైన్లలో మెట్రో కాకుండా దీన్ని ఎక్స్పాన్షన్ చేయమని చెప్పి కూడా ప్రతిపాదన పెట్టినాం మేము రైల్వే.
MMTS and stations
ఇవన్నీ కూడా మీరు ఎంపీ కాకముందుకే ఉన్నాయి కదన్న ప్రతిపాదన.
ఇక వచ్చినాయా మరి? ఒకటే వచ్చినాయా? ప్రతిపాదనలు పెట్టినా మీరు, నేను అడుగుతున్నా, ప్రతిపాదనలు మస్తు దరఖాస్తు చేస్తారు కానీ చేసేవాడు కూడా కావాలి.
డిఫెన్స్
1.5 years అయింది, 2 years కూడా కాదు కదా మీరు వచ్చి.
బోయిన్పల్లి టు ప్యారడైజ్
నేను ఒక మాట అంటున్నా, నాకు అర్థమైంది.
చర్లపల్లి
మరి శిలాఫలకాలు వేసిన తర్వాత కూడా ఎందుకు కాలేదు?
17.
ఎవరు వేసిండ్రు ఆ శిలాఫలకం? ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు వేసిండ్రు? 10 ఏళ్ళు అయితే వాళ్ళ గవర్నమెంట్ ఉంది కదా. ఇవాళ నువ్వు అంటున్నావు కదా కోఆర్డినేషన్ చేస్తున్నా, దరఖాస్తు ఇస్తున్నా, ఇది చేస్తున్నా అని చెప్పి, అంతకుముందు మీ మామని ఎమ్మెల్యే కదా మరి. అట్లంటే ఎందుకో చేయకపోతుంది. అన్ని వట్టి మాటలు. కాళ్ళు తంగెలు దాటే అంటారు, మాటలు కూడలు దాటితే కానీ కాళ్ళు తంగెలు దాటే అంటారు. కొత్త కొత్త వచ్చిండ్రు ఇట్లే ఉంటారు, ముందు ముందు తెలుస్తుంది.
10 ఏళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇవ్వకనే కదా సార్ మనం ఆర్వీ ఎన్ని రోజులు
అన్న, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఒక వారం నుంచి దీక్ష చేస్తున్నాడు. ఆ విలీనం కాకుండా మీరే అడ్డుపడుతున్న ఆరోపిస్తున్నారు.
అయితే ఒక మాట ఏంటంటే, ఒక్క కంటోన్మెంట్ కాదు ఇది, దేశవ్యాప్తంగా కంటోన్మెంట్. ఇది ఒక సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాదు. కేంద్ర ప్రభుత్వం పాలసీ మ్యాటర్ తీసుకుంటుంది. మేమేం కలుపుతా అంటే మేమేం అడ్డుకుంటాం కాదు, కానీ మేము చేయగలిగే, మేము కోరగలిగే ఒకటి ఉంటే కోరినది. ఎన్నికలు లేక 5 ఏళ్ళు అవుతున్నాయి, తక్షణమే ఎన్నికలు నిర్వహించండి, పాలక మండలిని మాత్రం పునరుద్ధరించండి, లేకపోతే అది ఇబ్బందులలో ఉంటుందని చెప్పి నేనే దరఖాస్తు ఇచ్చి వచ్చిన, రెండుసార్లు ఇచ్చి వచ్చిన.
మీరు ఈ నియోజకవర్గ పార్లమెంటు అభ్యర్థిగా ఆ కంటోన్మెంట్ని జిహెచ్ఎంసీలో విలీనం చేయాలని ఉందా లేదా మీకు?
ప్రజలు మిక్స్డ్ ఒపీనియన్ ఉన్నది. వాళ్ళు ఏమంటారంటే కంటోన్మెంట్ ఇంత కంటోన్మెంట్ ఉంచండి, ఈ పచ్చదనం ఉండదు, లేకపోతే కాంక్రీట్ జనరంగా మారిపోతుంది. సికింద్రాబాద్ నుంచి కంటోన్మెంట్ ఎంటర్ అవుతున్నప్పుడు అక్కడనేమో వడగాళ్ళు వస్తూ ఉంటాయి, ఇక్కడ రాగానే కొంచెం చల్లగాళ్ళు వస్తూ ఉంటాయి, 2-3 డిగ్రీల టెంపరేచర్ తక్కువ ఉంటుంది. ఈ 20-20 ఫ్లోర్లు, 30-30 ఫ్లోర్లు ఏం కాంక్రీట్ జంగల్ ఇది, ఇంత ప్రశాంతత లేకుండా చేస్తారంటే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని రకరకాలు ఉన్నాయి ఒపీనియన్, ఒక రకంగా లేదు. బస్తీలలో వాళ్ళు వీళ్ళు ఉన్నారు అనుకోండి, మాకు చేయమని అంటారు, కొంచెం మంచి లైఫ్ అలవాటు పడ్డ వాళ్ళంతా మాకు చేయొద్దంటారు. ఇట్లా మిక్స్డ్ ఒపీనియన్ అయినా ఏది ఏమైనప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం దీని మీద మంచి చెడు ఆలోచన చేసుకొని వాళ్ళు ఏం చేసినా కూడా మేము కట్టుబడి ఉంటాం.
సరే, ఇది కూడా కొంచెం చెప్పండి సార్. ఇదే మీరు మొన్న రైల్వే స్టాప్ ఆనంద్ బాగ్ చెప్పారు కదా సార్ మన మీటింగ్లో, లేకుండా కూడా ఫీజిబిలిటీ చేస్తా అని చెప్పారు. ఇదే స్టాప్ సార్, మళ్ళీ వాళ్ళే చెప్పుకుంటారు మాకు తెలుసు.
అదే ఇదే కదా అండి,
ఇదే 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 స్టాప్
మనం చేయకపోతే ఎవరు చేస్తారు?
ఇక చెప్పుకుంటారు, ఏం చేస్తాం సార్ ఇక.
అయితే నేను ఒకటే మళ్ళీ అంటున్నా, వాళ్ళు అంత పెద్ద తురుముకాళ్ళు అయితే టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు ఉన్నది, 10 ఏళ్ళు ఉంది కదా, ఎంపీ కూడా వాళ్ళే ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళనే, ఎంపీ వాళ్ళనే. ఎందుకు కట్టలేకపోయిండ్రు వాజ్పేయి నగర్ బ్రిడ్జిని? ఎందుకు కట్టలేకపోయింది షఫీల్ కూడా బ్రిడ్జిని? చెప్పండి, ఎందుకు చేయలేకపోయిండ్రు? ఎందుకు వేయలేకపోయిండ్రు ఒక బొల్లారం బ్రిడ్జిని? లేవా అప్పుడు సమస్యలు? ఇవాళ కొత్తగా పుట్టుకొచ్చి ఈటల రాజేందర్ ఎంపీ గారు గెలిచినాకనే పుట్టుకొచ్చినాయా? మాట్లాడడం వస్తే కానీ అంటే ఇక నా స్థాయికి సరిపోతుంది కానీ మాట్లాడుతున్నాను నేను, బాగుండదు.
ఇంకా మళ్ళా మళ్ళీ డౌట్ లేకుండా కాపీ ఇచ్చేస్తానన్నా, మళ్ళీ రేపొద్దున వచ్చి.